నాగార్జున సాగర్ కు వరద ప్రవాహం కొనసాగుతుంది. మొన్నటిదాకా డెడ్ స్టోరేజ్ కు చేరుకున్న ప్రాజెక్ట్ ఇప్పుడు నిండు కుండలా దర్శనమిస్తుంది. పెరుగుతున్న నీటి సామర్థ్యంతో సాగర్ ఆయకట్టు రైతులు ఆశలు చిగురిస్తున్నాయి. సాగు ప్రశ్నార్థకం అనుకున్న సమయంలో పెరిగిన వరద అన్నదాతలకు వరమైంది. ఇక Sagar water level latest update మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
వరదల నేపథ్యంలో కృష్ణమ్మ పరవాళ్ళు తొక్కుతుంది. దీంతో కృష్ణా బేసిన్ పై ఉన్నటువంటి ఆల్మెట్టి, నారాయణపూర్, అదేవిధంగా జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులకు భారీగా వరద వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు ఎనిమిది గేట్లు ఎత్తి కూడా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. శ్రీశైలం ద్వారా వస్తున్నటువంటి వరదకు కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా నిండు కుండలా తయారైనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. సరిగ్గా పదిహేను రోజుల క్రితం కూడా ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిగా డెడ్ స్టోరేజ్కి చేరువైంది. దీంతో డేంజర్ బెల్స్ మోగుతున్న పరిస్థితుల్లో మాత్రం రైతులకు, సాగర్ ఆయకట్టు రైతులకు, తెలుగు రాష్ట్ర ప్రజలకు కూడా కొంత ఊరట ఇచ్చిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మన Nagarjuna Sagar project water level meter వద్ద ఉన్నాం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుతం అయితే ఐదు వందల ముప్పై నాలుగు అడుగులకు చేరింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల రెండు టీఎంసీలకు గాను ప్రస్తుతం అయితే నూట డెబ్బై నాలుగు టీఎంసీలకు చేరినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అంటే దాదాపు రోజుకు ఇరవై టీఎంసీలో వస్తున్నటువంటి మరో వారం పది రోజులు వచ్చినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయి నీటి మట్టం అంటే ఐదు వందల తొంభై అడుగులకు చేరేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అంటే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఇప్పటికే మూడు వందల పన్నెండు నీటి సామర్థ్యానికి సంబంధించి గాను ఇప్పటికే నూట నూట డెబ్బై నాలుగు టీఎంసీలకు చేరినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అయితే ఇటు నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి కుడి కాలువకు అంటే ఏపీ ఏపీ సాగునీటి అవసరాల దృష్ట్యా కూడా ఆరు వేలకు పైగా ఇన్ఫ్లో అంటే అవుట్ఫ్లోగా వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు హైదరాబాద్ జంట నగరాలకు సో దాదాపు వంద క్యూసెక్కుల నీరు వెళ్తూ ఉంది. ప్రస్తుతం అయితే ఐదు వందల ముప్పై నాలుగు అడుగులకు చేరినటువంటి సాగర్ నీటి మట్టం మరో ఇదే ఇన్ఫ్లో కనుక వస్తే మాత్రం మరో వారం పది రోజుల్లో కూడా పూర్తి స్థాయి నీటి మట్ట నీటి మట్టానికి చేరుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. తద్వారా ఇటు ఐదు వందల తొంభై అడుగులకు చేరుకున్నటువంటి నేపథ్యంలో మరో రెండు పంటలకు సాగునీరు అందడంతో పాటు తెలుగు రాష్ట్ర ప్రజలకు, హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు కూడా ఇటు తాగు తాగునీటి అవసరాలు తీరేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు నీటి స్టోరేజ్ ఐదు వందల తొంభై అడుగులకు చేరుకుంటే కనుక ఇక్కడ సాగర్ గేట్లు ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే శ్రీశైలం ప్రాజెక్టు నుంచి రెండు లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తూ ఉంది. రెండు రోజుల క్రితం నాలుగు లక్షలకు పైగా ఇన్ఫ్లో వచ్చా ఉంది. దాంతో క్రమంగా ఐదు వందల నాలుగు అడుగులకు ఉన్నటువంటి సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం అయితే ఐదు వందల ముప్పై నాలుగు అడుగులకు చేరినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే సాగర్ ఆయకట్టు రైతులు కొంత సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మరో రేపు లేదా ఎల్లుండి సాగర్ ఎడమ కాలువకు నీళ్ళ నీరు అందించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే సాగర్ ఆయకట్టు సంబంధించినటువంటి రైతులు పంట పొలాలు ఎండిపోతున్నటువంటి నేపథ్యంలో చాలా మంది ప్రత్యామ్నాయంగా బోర్లు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు రైతుల ఆశల్లో ఆశలు చిగురించాయని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే రెండు లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తుంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద కనుక పెరిగితే మాత్రం ఇంకా ఇన్ఫ్లో పెరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. వరద తగ్గితే మాత్రం ఇన్ఫ్లో తగ్గేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఏదేమైనా సాగర్ని నమ్ముకున్నటువంటి ఆయకట్టు రైతులకు కొంత ఊరటనిచ్చిందని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే ఇన్ఫ్లో కనుక కొనసాగితే సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరువయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇది సాగర్ వాటర్ లెవెల్ అప్డేట్.